హలో అండి, అందరికి నమస్కారం. ఈరోజు ఒక healthy recipe మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి నువ్వుల పల్లీ లడ్డు అండి. హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. చిన్నపిల్లల దగ్గర నుండి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. ఇంగ్రీడియంట్స్ వచ్చేసి 500 గ్రామ్స్ పల్లీలు, 250 గ్రామ్స్ తెల్ల నువ్వులు, నల్ల నువ్వులైనా తీసుకోవచ్చండి. 200 గ్రామ్స్ బెల్లము, అలాగే 100 గ్రామ్స్ బాదం పప్పులు, ఒక 5-6 ఇలాచీ అయితే తీసుకున్నాను. ఇదే క్వాంటిటీ తీసుకోవాలని లేదండి, మన ఇష్టము, ఈక్వల్ క్వాంటిటీతో అయినా తీసుకోవచ్చు. నేనైతే ఈ క్వాంటిటీతో అయితే తీసుకున్నాను. ఫస్ట్ గ్యాస్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో పల్లీలు అయితే ఫ్రై చేస్తున్నాను. ఈ పల్లీలు ఏంటంటే హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదండి, గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టామంటే త్వరగా మాడిపోతాయి. సో అందుకని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి గరిటెతో మధ్య మధ్యలో తిప్పుకుంటూ చేసుకోవాలి, అడుగంటకుండా. పల్లీలు ఫ్రై అయిపోయాయండి. ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. ఇలా ప్లేట్లోకి ఎందుకు తీసుకుంటున్నానంటే వీటిని ఒక 20 మినిట్స్ అలా ఆరనివ్వాలి. వేడి మీద ఉన్నప్పుడే మిక్సీకి వేయకూడదు, అందుకని చెప్పేసి ప్లేట్లోకి తీసుకున్నాను. తర్వాత అదే ప్యాన్లో మనకి నువ్వులు ఉన్నాయి కదండి, ఆ నువ్వులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా గరిటెతో మధ్య మధ్యలో కలుపుకుంటూ నువ్వులు ఫ్రై చేస్తున్నప్పుడు మాత్రం గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో కూడా కాదు, లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టినా హై ఫ్లేమ్లో పెట్టినా త్వరగా మాడిపోతాయి అన్నమాట. నువ్వులు అనేది చిన్నగా ఉంటాయి కాబట్టి అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గరిటెతో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. నువ్వులు ఫ్రై చేస్తున్నప్పుడు మంచి స్మెల్ అయితే కమ్మగా ఉంటుందండి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత మనం పల్లీలు తీసుకున్నాం కదా, అదే ప్లేట్లోకి తీసేసుకోవడమే అన్నమాట. వీటిని ఏంటంటే మనము ఒక 20 మినిట్స్ అలా ఆరనివ్వాలి, అందుకని చెప్పేసి నేను ప్లేట్లోకి తీసుకున్నాను. చూపిస్తున్నాను కదా నేను నువ్వులు ఎలా ఫ్రై అయ్యాయని చెప్పేసి, అలా ఫ్రై అవ్వాలన్నమాట. తర్వాత ఇదే ప్యాన్లో బాదం పప్పులు కూడా తీసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రై చేస్తున్నప్పుడు బాదం పప్పులైనా నువ్వులైనా పల్లీలైనా కొంచెం ఉబ్బినట్టు అనిపిస్తుందండి, అలా ఉంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో బాదం పప్పులు, ఇలా ఫ్రై అవ్వాలన్నమాట. మాడిపోయాయంటే టేస్ట్ బాగుండదు, చేదుగా ఉంటుంది. కొంచెం మీడియంగానే ఫ్రై అవ్వాలి నేను చూపిస్తున్న విధంగా. అలాంటప్పుడు మనకి టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది అనమాట, మంచి ఫ్లేవర్తో టేస్ట్ ఉంటుంది ఇలా మీడియంగా ఫ్రై చేసుకున్నామంటే. సో బాదం పప్పులు కూడా మంచిగా ఫ్రై అయ్యాయి. ఇంక వీటిని కూడా అదే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఒక 20 మినిట్స్ ఆరనివ్వాలండి. ఆరిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలి. ఆరక ముందే మిక్సీ పట్టుకున్నామంటే మనకి అవి మిక్సీ పడుతున్నప్పుడు కొంచెం తడి అనేది వస్తుందన్నమాట. సో అందుకని 20 మినిట్స్ ఆరిన తర్వాత అయితే నేను ఇలా మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. అంతా మొత్తం క్వాంటిటీ అంతా కూడా ఒకేసారి మనం మిక్సీ పట్టుకోలేము కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్నాం కదా, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కొంచెం వేసుకొని బెల్లం కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ఇలాచి తీసుకున్నాం కదా, ఆ ఇలాచిని కూడా ఒక 2-3 తీసుకోవాలన్నమాట. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మనము ఈ మిక్సీ అయితే పట్టుకోవాలి. మరీ బరకగా పట్టుకోకూడదండి, అలా అని మరీ మెత్తగా కూడా పట్టుకోకూడదు. దీని పౌడర్ని కొంచెం లైట్గా మీడియంగా అయితే పట్టుకున్నామంటే మనకి తినేటప్పుడు అయితే టేస్ట్ బాగుంటుంది అనమాట. చూపిస్తున్నాను కదా, నేను చూపిస్తున్న విధంగా అయితే మిక్సీ పట్టుకున్నామంటే ఈ పౌడర్ని తినేటప్పుడు కొంచెం పంటికి తగులుతూ మనకి టేస్ట్ అనేది మంచిగా అనిపిస్తుంది, ఫ్లేవర్ అనేది. ఇలాగే మొత్తం అన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలి. మిగిలిన పల్లీలను వాటన్నిటిని కూడా మిక్సీ పట్టుకొని ఈ పొడినంతా ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు నేను లడ్డూలు అయితే చుడుతున్నానండి. నేను వచ్చేసి కొన్ని లడ్డూలు చుట్టాను, కొంచెం పౌడర్ లాగే ఉంచేసాను. మన ఇష్టం ఎలా అయినా తినొచ్చు అనమాట. ఈ లడ్డూని ప్రతిరోజు ఈవినింగ్ టైంలో పిల్లలకి ఇచ్చామంటే వాళ్ళకి పెరుగుదలకి యూజ్ అవుతుందండి. ఇందులో కాల్షియం, ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళ ఎముకలు దృఢంగా అలాగే పుష్టిగా పెరగడానికి అయితే యూజ్ అవుతుంది. ఇంకా అలాగే కొంచెం వయసు అయిపోయిన వాళ్ళకి మోకాళ్ళలో గుజ్జు తగ్గిపోయి మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి కదా, వాళ్ళు రోజు డైలీ ఒకటి కానీ ఒక 4 మంత్స్ అలా తిన్నారంటే వాళ్ళకి కొంచెం మోకాళ్ళ నొప్పులు అనేది తగ్గే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఒక రోజు తిని మానేయడం అలా చేయకూడదండి, డైలీ తినాలన్నమాట. తింటే చాలా మంచిది. లేడీస్కి 30 ఇయర్స్ దాటినప్పటి నుండి బాడీలో కాల్షియం అండ్ ఐరన్ లెవెల్స్ తగ్గుతూ ఉంటాయండి. సో లేడీస్ కూడా రోజు ఒకటి కానీ తిన్నారంటే ఈ లడ్డు మనకి బాడీకి మంచిగా ఐరన్ కాల్షియం అందుతుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఇంకా కొంతమందిలో షుగర్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చేసి బెల్లం స్కిప్ చేసేసి దాని ప్లేస్లో మనకు న్యాచురల్ తేనె ఉంటుంది కదా, ఆ తేనెను కలుపుకొని అయితే తినొచ్చండి. స్వీట్ అవసరం లేదనుకుంటే ఏకంగా బెల్లాన్ని స్కిప్ చేసేసి ఇలా రెసిపీ తయారు చేసుకొని తినొచ్చు. హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఈ రెసిపీ అయితే ట్రై చేసి చూడండి. దీనివల్ల ఇంకొక బెనిఫిట్ కూడా ఉందండి, హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది చాలా వరకు అయితే. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.